Raama Rajyam టీవీకి స్వాగతం. కలియుగ వైకుంఠం తిరుమలపై కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టిందా? సప్తగిరుల ప్రక్షాళనకు నడుం కట్టిందా అంటే అవుననే సమాధానమే వస్తోంది. వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా అందించే లడ్డూల దగ్గర నుంచి భక్తులకు అందించే సేవల వరకు నాణ్యతా లోపం లేకుండా ఉండటంపై దృష్టి సారించింది. ఏపీలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకున్నారు. ఆ వెంటనే అక్కడి నుంచి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుపతి నుంచే ప్రక్షాళన మొదలవుతుందని అన్నారు. వైసీపీ హయాంలో రెచ్చిపోయిన అధికారులకు స్థానచలనం తప్పదనే ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేశారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం అంతటితో ఆగలేదు. తిరుమలపై ప్రత్యేక దృష్టి సారించినట్టు స్పష్టమవుతోంది. ఇందులో భాగంగా కొన్ని కీలక అంశాలపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే తిరుపతి లడ్డూను మరింత రుచిగా, నాణ్యత ఉండేలా తయారు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. నాణ్యత విషయంలో రాజీ పడకూడదని భావిస్తోంది. ఈ మేరకు టీటీడీ కసరత్తు ప్రారంభించింది. ఈ విషయాన్ని టీటీడీ ఈవో జె శ్యామలరావు తాజాగా వెల్లడించారు. tirumala laddu ప్రసాదాల నాణ్యతపై ఇటీవలి కాలం విమర్శలు వస్తున్నాయి. ఇటీవలే టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన జె శ్యామలరావు ఇలాంటి విమర్శలకు చెక్ పెట్టడంపై దృష్టి సారించారు. తక్కువ నాణ్యతతో కూడిన నెయ్యిని సరఫరా చేస్తున్న సరఫరాదారులు నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. టీటీడీ వద్ద అడల్ట్రేషన్ టెస్ట్ చేసే పరికరం లేదని, త్వరలో దాన్ని తీసుకురానున్నట్టు మీడియా సమావేశం నిర్వహించి ఈవో వెల్లడించారు. ముడి సరుకులు, నెయ్యి ప్రొక్యూర్మెంట్ సిస్టంలో కొన్ని ఇబ్బందులున్నాయని, వాటిలో మార్పులు చేస్తామని స్పష్టం చేశారు. నాణ్యమైన నెయ్యి కొనుగోలు విషయమై నలుగురు ప్రముఖ డైరీ నిపుణులతో కమిటీని టీటీడీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ వారంలో ఇచ్చే నివేదిక ఆధారంగా నాణ్యమైన నెయ్యి కోసం టెండర్లో కొత్త అంశాలు చేర్చాలని భావిస్తోంది. మరోవైపు ఒక సరఫరాదారు నకిలీ నెయ్యి అందిస్తున్నట్టు గుర్తించి టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టింది. మరో సంస్థకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. మొత్తానికి తిరుపతి లడ్డూను మరింత నాణ్యంగా, రుచికరంగా అందించాలనే లక్ష్యంతో టీటీడీ చర్యలు చేపట్టింది.